అందరికీ నమస్కారం అండి. చాలా డబ్బున్న వారి రహస్యం ఏమిటో మీకు తెలుసా? వారి రహస్యం ఇదే. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలా డబ్బున్న వారికి చాలా డబ్బు ఎలా వస్తుంది? వారు అంత డబ్బు ఎలా సంపాదిస్తున్నారు అనే ప్రశ్న మనకు చాలామందిలో ఉంటుంది. వాళ్ళు అలా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి వారు ఏం చేస్తున్నారు? ఆ రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి ఒక చిన్న పరిహారం చేస్తే మనకు చాలా డబ్బు వస్తుంది. ఈ పరిహారం మనకు చాలా ఉపయోగపడుతుంది. ఆ రహస్యము: ఉప్పు జాడిలో మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు అవుతారు. ఈ పరిహారం చేస్తే మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపులు తట్టి ఇంటి లోపలికి వస్తుంది. వీటిని మన ఇంటిలో ఉన్న ఉప్పు జాడీలో వేయడం వలన మనకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. ఐశ్వర్యవంతులు అవుతారు. శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షము ఎల్లవేళలా మనపై ఉంటుంది. అసలు మనం ఏం చేస్తే ఐశ్వర్యవంతులవుతాము? ఈ వీడియోలో తెలుసుకుందాం. సామాన్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు ఉంటుంది. ఈ ఉప్పు ఉన్న జాడిని ఎల్లప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటిలో ఉన్న ఉప్పును వేరే వారికి ఇవ్వకూడదు. మన ఇంట్లో ఉన్న ఉప్పు జాడిని ఎప్పుడూ భద్రంగా ఉంచుకోవాలి. మన ఇంట్లో ఉప్పు ఎప్పుడూ అయిపోకుండా చూసుకోవాలి. జాడీలోనూ ఉప్పు అయిపోకముందే మళ్ళీ ఉప్పును తెచ్చుకొని జాడీ నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఉప్పు లక్ష్మీ స్వరూపంగా చెబుతారు. జాడీలో ఉప్పు నిండుగా ఉంచుకొని భద్రంగా వాడుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఆ ఉప్పు కల్లుప్పై ఉండాలి. మనం ప్రతిరోజు ఇంట్లో ఉప్పును వాడుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము మరియు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టే శక్తి ఉంటుంది. అంతటి ప్రభావం గలది ఉప్పు. అలాంటి ఉప్పును చాలామంది దిష్టి తీసేటప్పుడు కూడా వాడుతూ ఉంటారు. మనకున్న నెగటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఉప్పుకు ఉంటుంది. వాస్తు దోషాన్ని కూడా దూరం చేసుకోవడానికి ఈ ఉప్పు చాలా ఉపయోగిస్తారు. ఉప్పుకు పర్యావరణను శుద్ధి చేసే శక్తి కూడా ఉంటుంది. ఉప్పుతో పరిహారాలు చేయడం వల్ల మనకు డబ్బు నిలుస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యం వస్తుంది మరియు మనకు ఉపశమనం దొరుకుతుంది. ఉప్పు నెగటివ్ ఎనర్జీని దూరం చేసి చెడు గాలులు, చెడు పరిస్థితి నుంచి మనల్ని కాపాడుతుంది. మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఈ ఉప్పును ఉపయోగించి సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఎవరికైనా ఉప్పు జాడీలో ఉప్పును భద్రపరిచే అలవాటు లేకపోతే ఇప్పటి నుండి ఉప్పును ఉప్పు జాడీలో భద్రపరిచే అలవాటును చేసుకోండి. జాడీలో నుండి ఉప్పును వాడుకోండి. ఇలా ఎన్నో రకాలుగా ఉప్పు ఉపయోగపడుతుంది. ఉప్పు ఉన్న జాడీ లక్ష్మీదేవి నివాసం వంటిది. జాడీని కొనడానికి మనకు ఎక్కువగా డబ్బులేమీ కావు. అందువలన ఒక జాడీని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని దానిలో ఉప్పును భద్రపరుచుకొని దాని నుండి ఉప్పును వాడుకోవటం అలవాటు చేసుకోవాలి. ఉప్పును ఎవరైనా అడిగినప్పుడు మొహమాటంకు పోయి ఉప్పును ఎవ్వరికీ ఇవ్వకండి. ఉప్పును ఇలా వేరే వారికి ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందువలన ఉప్పును ఎవ్వరడిగినా ఇవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు జాడి ఖాళీ కాకుండా చూసుకోండి. ఉప్పు జాడిని ఎప్పుడూ నిండుగా ఉంచుకోండి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయము. ఇక పరిహారం విషయంకొస్తే ఉప్పు జాడీలో కొన్ని వస్తువులు వేయాలి. ఉప్పు జాడి అడుగు భాగమున పసుపు రంగు క్లాతును వేయాలి. ఈ క్లాతు ఖర్చు పంతు సైజులో ఉన్నా సరే ఈ క్లాతుని ముఖ్యంగా గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో అడుగు భాగాన వేయాలి. మనం వేసే పసుపు రంగు క్లాతు కొత్తదై ఉండాలి. వాడినది పాతది వేయవద్దు. ఒకవేళ మీకు పసుపు రంగు క్లాతు దొరకనిచో ఒక తెల్ల రంగు క్లాతును తీసుకొని దానిని పసుపుతో తడిపి ఆరిన తర్వాత పరిహారం కోసం వాడుకోవచ్చు. పసుపు రంగు క్లాతుని జాడీలో వేసిన తర్వాత మరియు తొమ్మిది వక్కలను కూడా వేయాలి. ఈ తొమ్మిది వక్కలు నవదుర్గలకు సంకేతం. తరువాత ఒక పసుపు కొమ్ము. ఈ పసుపు కొమ్మును మార్కెట్ నుండి తెచ్చుకొని పూజ చేసేటప్పుడు ఆ పూజలో పసుపు కొమ్మును ఉంచిన తర్వాత జాడీలో ఉన్న పసుపు రంగు క్లాతులో వేయాలి. మరి ఒకటి వేయవలసినది ఏమిటంటే బంగారము లేదా వెండి వస్తువు. అంటే మొత్తం పసుపచ్చని క్లాతు, అందులో పసుపు కొమ్ము, వెండి లేదా బంగారం వస్తువులు. వెండి బంగారం వస్తువులు మా దగ్గర లేవు అన్నవారు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక చిన్న ముక్కైనా సరే వెండి కానీ బంగారం కానీ ఒకటే వేయాలి, రెండూ వేయకూడదు. రెండింటినీ ఒకేసారి ఉపయోగించకూడదు. మీ దగ్గర ఏమీ లేకపోతే వెండికైన వేసినా సరే, పాత బంగారము ముక్కైనా సరే.
వెండి కైన్ మీద అంటే వెండి నాణెం మీద లక్ష్మీ అమ్మవారి రూపం ఉంటుంది. అదైనా పరిహారంలో వాడుకోవచ్చు. వీటన్నిటినీ పసుపు క్లాతులో వేసి ఉప్పు జాడి అడుగు భాగాన వేసి భద్రపరచాలి. ఉప్పును ఆ జాడీలో పోయండి. అలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా మీకు మార్పు తప్పకుండా కలుగుతుంది. ఇరవై ఒకటి రోజుల్లోనే సరైన మార్పులు మీరు గమనిస్తారు. ఆర్థికంగా కూడా బాగుపడతారు. చాలామంది మంచి మంచి వ్యాపారాలు చేస్తూ ఉంటారు మరియు ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ వారికి ఆదాయం సరిపోదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఉప్పు యొక్క పరిహారం బాగా పనిచేస్తుంది. మరియు వారికి ఒక చక్కని సంపాదించే ఆలోచన కూడా వస్తుంది. దాని వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందువలన ఉప్పు జాడిని ఎప్పుడు కూడా ఖాళీ అవ్వనివ్వకండి. ఒకవేళ ఖాళీ అయినచో వేరే ఉప్పును తెచ్చి ఆ జాడీలో నిండుగా ఉండేటట్లు వేయండి. ఈ విధముగా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటైనా ఉప్పు జాడిలో వాటిని ఉంచవచ్చు. కానీ ఉప్పు జాడిలో పసుపు కొమ్ము వేస్తాము కాబట్టి ఆడవారు నెలసరి సమయంలో ఆ ఉప్పు జాడిని ముట్టుకొని ఉపయోగించవచ్చా అన్న ఆలోచన కూడా వస్తుంది. నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడిని ముట్టుకోవచ్చు, ఎలాంటి సమస్య లేదు. కాకపోతే మీరు తలంటు స్నానం చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉప్పు జాడిని ముట్టుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు. నెలసరి సమయంలో మాకు ఉప్పు జాడిని ముట్టడం అవసరం లేదు అని ఇబ్బంది పడేవారు నెలసరి సమయంలో ఆ జాడీని ముట్టకుండా వేరే ఉప్పును ఉపయోగించుకోవాలి. ఈ Video మీకు నచ్చుతుందనే అనుకుంటాను. అందరికీ ధన్యవాదములు.